Hi guys, Telugu musing ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన ప్రయోగం గురించి మాట్లాడుకుందాం. అదే పెట్రీ డిష్ ప్రయోగం. మనందరికీ బడిలో చదువుకునే రోజులు గుర్తుండే ఉంటాయి. ముఖ్యంగా బయాలజీ ల్యాబ్. అక్కడ మనం ఒక ప్రయోగం చేసి ఉంటాం. ఒక చిన్న గాజు పళ్ళెం అంటే పెట్రీ డిష్ తీసుకొని అందులో బ్యాక్టీరియా బ్రతకడానికి కావాల్సిన ఆహారాన్ని వేసి అందులో బ్యాక్టీరియాను వదులుతాం. గుర్తొచ్చే ఉంటుంది. అప్పుడేమవుతుంది, పెట్రీ డిష్లో ఆహారం పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఆ బ్యాక్టీరియా కొన్ని గంటల్లోనే వేల రెట్లు పెరిగిపోతుంది. దీన్నే గ్రోత్ ఫేజ్ అంటారు. ఆ తర్వాత ఆహారం తగ్గిపోతూ ఉంటుంది, చోటు సరిపోదు, వాటి పెరుగుదల ఆగిపోతుంది. అది స్టేషనరీ ఫేజ్. చివరిగా ఆహారం పూర్తిగా అయిపోయి అవి వదిలిన వ్యర్థాలతో ఆ పరిసరమంతా విషపూరితమవుతుంది. అదే బ్యాక్టీరియా చనిపోవడానికి కారణమవుతుంది. దానినే డిక్లైన్ ఫేజ్ అంటారు. ప్రయోగం ముగుస్తుంది. ఒక చిన్న జీవి యొక్క పెరుగుదల, వికాసం, పతనం అన్నీ ఆ చిన్న గాజు పళ్ళెంలో మనం చూసాం. ఇప్పుడు ఆ ప్రయోగశాల నుండి బయటికి వచ్చి మనం బ్రతుకుతున్న ఈ ప్రపంచాన్ని చూడండి, ఈ భూమిని చూడండి. ఈ భూమి కూడా ఒక పెద్ద పెట్రీ డిష్ లాంటిదే. ఇక్కడున్న గాలి, నీరు, అడవులు, ఖనిజాలు ఇవన్నీ ఆ బ్యాక్టీరియాకు దొరికిన ఆహారం లాంటివే. ఈ వనరులు కూడా శాశ్వతం కాదు, ఒకరోజు అయిపోతాయి. మరి ఆ బ్యాక్టీరియా ఎవరో కాదు, మనమే, మానవ జాతి. కొన్ని వేల సంవత్సరాలుగా మనం గ్రోత్ ఫేజ్లో ఉన్నాం. జనాభాను పెంచుకున్నాం, భూమిని ఆక్రమించాం, అపారమైన వనరులను వాడుకొని అద్భుతమైన నాగరికతను నిర్మించుకున్నాం. ఇప్పుడు మనం స్టేషనరీ ఫేజ్లోకి అడుగుపెట్టాం. వనరులు వేగంగా తగ్గిపోతున్నాయి. మంచినీటికి, స్వచ్ఛమైన గాలికి కటకటలాడుతున్నాం.
మనం సృష్టించుకున్న ప్లాస్టిక్, రసాయనాలు, కాలుష్యం అనే వ్యర్థాలతో మన పర్యావరణాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం. మనం కూడా ఆ బ్యాక్టీరియా లాగే మన డిక్లైన్ ఫేజ్ వైపు వేగంగా ప్రయాణిస్తున్నాం. ఒక కఠినమైన నిజం ఏంటంటే, ఈ గ్రహం మీద మానవ నాగరికతకు ఒక ముగింపు ఉంది. అది జరిగి తీరుతుంది. అది కేవలం సమయం మీద ఆధారపడి ఉంటుంది. మనం దాన్ని పూర్తిగా ఆపలేకపోవచ్చు. బహుశా మనం చేసే కొన్ని మంచి పనుల ద్వారా దాన్ని ఆలస్యం చేయవచ్చు. ఈ ముగింపును మన తరం చూడలేకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు అది వచ్చి తీరుతుంది, ఖచ్చితంగా వస్తుంది. ఇక్కడే నా మెదడును తొలిచే అసలైన ప్రశ్న మొదలైంది. అంతం తప్పదని తెలిసిన, మనం శాశ్వతం కాదని తెలిసిన మనిషి ఎందుకు ఇంకా ఇంత అత్యాశతో ప్రవర్తిస్తున్నాడు? తన సొంత ఇంటిని తానే ఎందుకు నాశనం చేసుకుంటున్నాడు? చివరికి అంతా మట్టిలో కలిసిపోతుందని తెలిసి ఈ ఆరాటం, ఈ పోరాటం దేనికోసం? ఈ ప్రశ్నకు సమాధానంగా మన ముందు ఇప్పుడు రెండే దారులు కనిపిస్తున్నాయి. ఒకటి, మనకి దూరదృష్టి గల నాయకులు కావాలి. లాభం కోసం కాకుండా రాబోయే తరాల కోసం ఆలోచించే నాయకులు. మన జీవన విధానాన్ని మార్చుకొని ప్రకృతితో కలిసి బ్రతుకుతూ ఈ గ్రహాన్ని సుస్థిరంగా మార్చి మన తర్వాతి తరాలకు సురక్షితంగా అప్పగించటం. ఇది మన ఇంటిని కాపాడుకునే మార్గం. లేదా ఈ ఇంటిని వదిలిపెట్టి వెళ్ళిపోవటం. ఈ భూమి అనే పెట్రీ డిష్ను దాటి మన ప్రాణాన్ని, మన చైతన్యాన్ని మరో గ్రహం మీదకు తీసుకుని వెళ్ళాలి. మనం ఒక అంతర్గ్రహ జాతిగా మారాలి. ఇది మన అస్తిత్వాన్ని కాపాడుకునే మార్గం. మనం ఏ దారిని ఎంచుకుంటాం? మన ఇంటిని బాగు చేసుకుందామా, లేక కొత్త ఇంటిని వెతుక్కుందామా? కాలమే దీనికి సమాధానం చెప్పాలి. కానీ సమయం లేదు, చాలా వేగంగా కరిగిపోతుంది. ఈ ఆలోచన మిమ్మల్ని ఉత్తేజపరుస్తుందని నేను ఆశిస్తున్నాను. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ఇది మీ telugu musing.